విద్యార్థిని విద్యార్థులు వేసవి సెలవులను వృధా చేసుకోకుండా కరాటే, కుస్తీ వంటి శిక్షణా తరగతుల్లో చేరి శిక్షణ పొందాలని పిడుగురాళ్ల మున్సిపల్ చైర్పర్సన్ భవనాసి హైమావతి ఎల్లారావు అన్నారు. ఆదివారం పిడుగురాళ్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత శిక్షణా శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj AE Sheikh Shamshuddin, karate master Parvathi, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ప్రారంభం అనంతరం భవనాసి ఎల్లారావు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు విద్యతో పాటు ఆత్మరక్షణ కోసం కరాటే, కుంఫు, కుస్తీ తరగతులను కూడా నేర్చుకోవాల్సిందిగా ఆయన కోరారు. క్రీడల కోసం palnadu ప్రాంతంలో ప్రత్యేక దృష్టితో ప్రభుత్వ పరంగా స్థానిక ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు సహకారంతో ఒక స్టేడియంను కూడా నిర్మించ తలపెట్టామని ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా కరాటే మాస్టర్ నరసింహారావు మాట్లాడుతూ తమ వద్ద శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులు గతంలో జాతీయ స్థాయిలో కరాటే పోటీల్లో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలను కైవసం చేసుకున్నారని తెలిపారు. జార్ఖండ్, నెల్లూరు, మైలవరం పలు ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేసిన కరాటే పోటీల్లో తమ విద్యార్థులు గెలుపొందారని ఆయన తెలిపారు. ఈ పోటీలు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి 9 గంటల వరకు, సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు నిర్వహించడం జరుగుతుందని నరసింహారావు వివరించారు.
7, 3, shoulder back. 4, 5, shoulder back. Come back. 1, 2, 3, 5, shoulder back. Now face the back. Come back. 1, 2, 3, shoulder back. Take the human stance front posture. Fast, speed up. Catches 1. Catch 1, 2, 3. Akshaya, Anila, look here. Legs, Akshaya. Arms break. Down, down back 6. Okay, get up. Begin. 1. Head to left hand. 1, 2, 3, 4. Shooting. That's me. Where's that action? Shouts, here, shouts. 9, 10. Attack catching. 1, the shout. Shout. 2, 3, 4, 5, 6. Shout attack. Claps all up.
అదే మన గౌరవ శాసనసభ్యులు కూడా ఆ క్రీడా ప్రాంగణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. త్వరలోనే ఆ క్రీడా ప్రాంగణం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని ద్వారా ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు, క్రీడాకారుల్లో ఉన్నటువంటి వారి యొక్క
నేర్చుకోవడం కోసం palnadu లో ఈ సైకిల్ స్పాన్సర్ చేశారు అసోసియేషన్ వాళ్ళు. ఇదే కాకుండా ఈ వేసవి సెలవుల్లో పిల్లలకు ఫ్రీగా సైకిల్ పోలో నేర్పడం కోసం ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ జరుగుతుంది. దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. తర్వాత ఈ ఉద్దేశం ఏంటంటే ఈ సైకిల్ పోలోను కూడా మన palnadu ప్రాంతంలో అభివృద్ధి చేసి ఈ నేషనల్ లెవెల్లో తీసుకుని పోయి చాలా అత్యుత్తమ స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఈ యొక్క వేసవి క్యాంపును మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇది బాగా పైకి రావాలని.
నా పేరు నరసింహారావు అండి. మా మిస్సెస్ పేరు పార్వతి. మేము గత 12 సంవత్సరాలుగా మన palnadu ఏరియాలో కరాటే శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాము. అండ్ మన పిడుగురాళ్ళ పట్టణానికి ఇది 4వ సంవత్సరం. 4 సంవత్సరాలుగా కరాటే శిక్షణా తరగతులు ప్రారంభించేసి శిక్షణ ఇస్తున్నాం అందరికీ. ఈ వేసవి సందర్భంగా వేసవి శిక్షణా తరగతులు స్టార్ట్ చేశాము. కానీ వీటికి రెజ్లింగు మరియు judo and cycle polo and martial arts కరాటేని training ఇస్తున్నాం, శిక్షణ ఇస్తున్నాము. దీనికి ఆసక్తి గల విద్యార్థులు ఎవరున్నా కానీ తప్పనిసరిగా ఈ ప్రాక్టీస్ క్లాసులకు వచ్చి మీ శిక్షణను మీకు మీరు డెవలప్ చేసుకోవాల్సిందిగా మరీ మరీ ఆశిస్తున్నాను. అండ్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం నుంచి 6 నుంచి 9 వరకు జరుగుతుంది. సాయంత్రం పూట 5:30 నుంచి 7:30 వరకు ఈ శిక్షణా తరగతులు నిర్వహించబడతాయి.
2 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టీస్ చేసుకుంటున్నాను. జార్ఖండ్లో ఆడి నేను మెడల్ సాధించాను. నేను మూడో స్థానంలో గెలిచాను. నాలా నేను ఇంకో కొంతమందికి నేర్పించి వాళ్ళని కూడా ఇలానే గెలిపించాలని నా కోరిక. దీని మీద నాకు.